వైశాఖ మాసం 30 దినములందును వైశాఖ మాస వ్రత స్నాన దాన జపాదులను చేయలేకపోయిన వారు ఈ మూడు తిథులందును స్నానాధికం చేసినచో వారికి సంపూర్ణ ఫలం నిత్తును. ఈ మూడు తిథులందును స్నానాధికం చెయ్యని వారు నీచ జన్మలను పొంది రౌరవమును నరకమును పొందుదురు. వేడి నీటి స్నానం చేసిన వారు 14 మన్వంతరములను తడచువంత వరకు నరకమును పొందుదురు. పితృదేవతలకు దేవతలకు పెరుగన్నం నియ్యని వారు పిశాచములై పంచభూతములున్నంత వరకు బాధపడుచుందురు. వైశాఖ మాస వ్రతమును నియమనిష్ఠలతో ఆచరించిన వారు కోరిక కోరికలను పొందుటయే కాక శ్రీహరి సాయుధ్యమును పొందుచున్నారు. వైశాఖ మాసముల నెలనాళ్లు స్నానాదులు చెయ్యలేని వారు పై మూడు తిథులు ఎందునో స్నానాధికములు చేసిన సంపూర్ణ ఫలమునంది శ్రీహరి సాయుధ్యమునందుదురు. ఈ మాసవ్రతం ఆచరింపక దేవతలను పితృదేవతలను శ్రీహరిని.